Good evening friends. ఈ మధ్య వర్షాలకు చూడండి, ఇది ఒక చెరువు కాదు, ఇది చెక్ డ్యామ్ లాంటిది. చెరువు ఆ పైన ఒకటి ఉంది. నీళ్లు నీళ్లు చూడండి ఎంత ఫుల్గా ఉండయో, నిండుకుండలాగా ఉంది. ఈ వర్షాలకి, తుఫాన్కి వచ్చిన వర్షం, వర్షానికి వచ్చిన నీళ్ళు అన్నమాట. రేపు ఎండాకాలం పొగాకేస్తారు కదా, ఇప్పుడు పొగాకేస్తే ఈ పొగాకేసినప్పుడు ఈ వాటర్ అంతా తోడతారు, తోడి పొలాల్లో పొగాకు మొక్కలకు పెట్టుకుంటారు అన్నమాట. ఈ మధ్య ఇదంతా ఆ రోడ్డు పని కోసమని మట్టి తవ్వారు. ఇదంతా చాలా మట్టి తోడేశారు. ఇక్కడ చాలా పెద్ద లోతు గుంతలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మా ప్రాంతం చూడండి ఇలా ఉంటుందండి. చెప్పాను కదా, నేను సాయంత్రం పూట ప్రశాంతంగా ఇలాంటి ప్రదేశాలు ఎంచుకుంటాం. మా టౌన్కి రైల్వే స్టేషన్ దాటి రావాలి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది ఈ లొకేషను. చూడండి మా ప్రాంతం అంతా ఇలా ఉంటుంది, ఇట్లా చెట్లు ఇవన్నీ ప్రశాంతంగా. మళ్ళీ నేను ఎక్కడికో దూరంగా వచ్చాను అనుకుంటారు, ఇదిగో అదే రోడ్డు కనపడేది రోడ్డు, అదే రోడ్డు ఎమ్మటి అనమాట ఇదంతా కూడా. ఈ మధ్య వర్షానికి వచ్చే నీళ్ళు సాయంత్రం పూట ఇలా బయటకు వస్తే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఈ వాతావరణం, ఈ పచ్చని పచ్చిక, ఇదంతా చాలా బాగుంటుంది. నేను కాసేపు వాకింగ్ చేసి అటు ఇటు తిరుగుతాను. నాకున్న స్ట్రెస్ అయితే ఇలా తగ్గించుకుంటా. ఏ చికాకు వచ్చినా ఏదొచ్చినా నేను ఇలా ప్రకృతిలోకి వస్తాను అనమాట. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చూడండి. చెరువు, ఇది చెక్ డ్యామ్ లాంటిది అనమాట. చెరువు అవతల ఉంది, అది పెద్ద చెరువు అది. ఇది చెక్ డ్యామ్లు ఇవన్నీ నిండినాయి మా ప్రాంతంలో. అయితే అక్కడక్కడ కొద్దిగా కంది దెబ్బతింది, కానీ చాలా వరకు ఈ సెవెంటీ నైంటీ పర్సెంట్ ఈ వర్షం మా ప్రాంతంలో అయితే మాకైతే మంచిగా చేసింది. మిగతా ప్రాంతాల్లో నష్టం చేకూర్చినా మాకైతే మంచిగా చేసింది. ఖాళీగా ఉండే కంటే ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. అందుకని సాయంత్రం పూట ఇలా బయటకు వచ్చి ప్రశాంతంగా పని లేనప్పుడు ప్రశాంతంగా కాసేపు వాకింగ్ చేసిన ఎంత బాగుంటుంది అనమాట. మా ప్రాంతంలో పొలాలు అయితే ఇది పక్కనే పొలాలు ఉన్నాయి చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. పొలాలంతా దున్ని పెట్టారు, సేద్యం చేసి పెట్టారు. చూశారు కదా, చాలా బాగుంటుంది మా ఏరియా. వర్షాలు కానీ అప్పుడప్పుడు పడుతుంటే మటుకు ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు అందుకే మా ఏరియా అంటే చాలా ఇష్టం. ఎంత వర్షం పడినా నీళ్లు ఈ కుంటల్లో ఉంటాయి, కానీ మామూలు రోడ్ల మీద నీళ్ళు ఉండవు. రెండో రోజు కల్లా రోడ్లన్నీ బాగా ప్రశాంతంగా ఆరిపోయి ఉంటుంది అనమాట, మెట్ట ప్రాంతం కాబట్టి. ఈ ప్రశాంతమైన వాతావరణంలో సాయంత్రం పూట కాసేపు వాకింగ్ చేస్తుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆరోగ్యకరమైన వాతావరణం అనమాట ఇది. ఇవన్నీ టేకు చెట్లు వేశారు ఈ పొలం హద్దులకి. నేనైతే జాగ్రత్తగా సాయంత్రం పూట ఇటైతే వచ్చాను ఈరోజు, కొత్తగా ఉంటుందని. ఇదే అంటే జనాలు తిరిగే ప్రాంతంలో కొంచెం మనకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. వాకింగ్ చేయాలన్నా ప్రశాంతంగా కూర్చొని కాసేపు కళ్ళు మూసుకొని కూర్చోవాలన్నా. అది చూస్తున్నారు కదా, అదే రోడ్డు, అదే రోడ్డు అనమాట. అది కనపడేది, అటు కనపడేది అది railway line, railway line express highway దాని పక్కనే చూసినట్టయితే సాయంత్రం పక్షుల అరుపులు, ప్రశాంతమైన వాతావరణం ఎంతో బాగుంది కదా. కాకపోతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మనకి ఈ యంత్రాలు అన్నీ ఎక్కువ అవటం వలన, ఈ టెక్నాలజీ పెరగటం వలన చాలామంది ఫోన్లతోటే కాలక్షేపం చేస్తున్నారు. వ్యవసాయ పనులు చేసేదానికి అన్ని యంత్రాలు ఉన్నాయి. చదువుకునే పిల్లకాయలు ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే ఈ ఫోన్లతోటే కాలక్షేపం చేస్తున్నారు కదా. దీనివల్ల సోమరితనం ఎక్కువైపోతుంది. వివాహం చేసుకోవాలన్నా ఎవరు పిల్లల్ని ఇవ్వట్లేదు. పిల్లల్ని ఆడపిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకు కూడా ఏమైందంటే మంచి బాగా మంచిగా బతకాలని ఆలోచనతో వాళ్ళు ఉండారు. వీళ్ళు మగ పిల్లకాయలు కూడా బాగా బతకాలని ఈ జియో నెట్వర్క్ వచ్చిన తర్వాత, ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ అందరు టచ్ ఫోన్లు ఎక్కువ వాడుతున్నారు. ఒకప్పుడు మనకి విలాస వస్తువులు అంటే టేప్ రికార్డులు అవి ఉండేవి అనమాట. తర్వాత టీవీలు వచ్చినాయి, ఇప్పుడు టచ్ ఫోన్లు వచ్చినాయి. ఈ టచ్ ఫోన్లు ఒక కుటుంబంలో వచ్చి సంవత్సరానికి వచ్చేసి దాదాపు డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెడుతున్నారు. సంవత్సరానికి నలుగురు ఉంటే నలుగురికి నాలుగు ఫోన్లు ఉన్నాయి. టచ్ ఫోన్ ఖర్చు అయితే చాలా ఎక్కువైపోతుంది. వాహనాలు బండ్లు మెయింటెనెన్స్ కన్నా ఈ ఫోన్లు మెయింటెనెన్స్ ఎక్కువైపోయింది. ఫోన్ లేకుండా అస్సలు బతకలేకపోతున్నారు. ఎక్కడికి వచ్చిన ఫోన్, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, కాసేపు ఫోన్ లేకుండా ప్రశాంతంగా అటు ఇటు తిరిగాను. ఇది మీకు చూపించాలని, ఈ ప్రకృతి చూపించాలని మీకు వీడియో తీయడం జరుగుతుంది అనమాట. అందువల్ల ఈ జియో నెట్వర్క్ ఎప్పుడైతే వచ్చిందో, అన్లిమిటెడ్ డేటాలు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి అయితే మటుకు మనం పూర్తిగా పిల్లలు పెద్దవాళ్ళే లేదు, అందరూ చాలా వరకు సోమరిపోతులుగా తయారవుతున్నారు. పొద్దు గూగుల్ ఫోన్లు చూసి ఫోన్లు చూసి ఫోన్లు చూసి ఈ ఫోన్లో మాట్లాడుకోవడం వల్ల కూడా చాలా అనర్థాలు ఉన్నాయి. ఈ వాట్సాప్ల వల్ల, ఫేస్బుక్ల వల్ల, ఇటు వల్ల ఇటు వల్ల కూడా వీటి వల్ల కాలక్షేపం చేస్తూ కాలాన్ని గడిపేస్తున్నారు. పెళ్ళిళ్ళు చేసుకుంటే సంసారాన్ని సాకాలంటే చాలా కష్టం కాబట్టి ఎక్కువ ఈ ఫోన్లో మాట్లాడి దీంతోనే అడ్జస్ట్ అవుతున్నారు చాలామంది. ఈ ఆనిక ఆము అని కళ్ళు తెరిచి చూసేసరికి ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వయసు వస్తుంది. అప్పుడు పిల్లల్ని ఇవ్వాలంటే ఎవరు ఇవ్వటం లేదు. ఆడపిల్లల పరిస్థితి అలాగైంది, మగపిల్లల పరిస్థితి అలాగైంది. ఈ ఎక్కువ సోమరితనం ఎవరు అంటే చాలీ చాలని సంపాదన ఇరవై వేలు ముప్పై వేలు అంటే వాళ్ళ బండ్లు కిస్తీలకి ఫోన్లకే సరిపోతుంది. ఇంక పెళ్లి చేసుకుంటే ఎలా సాకాలి, అత్తగారు కట్నం ఇస్తారని ఆలోచన చేసి చేసుకుంటే అక్కడ వాళ్ళ దగ్గర నుంచి రాకపోవడం వల్ల ఆ తర్వాత ఈ గొడవలు అవుతున్నాయి. ఆ తర్వాత అమ్మాయిలు కూడా అబ్బాయి బాగా టచ్ ఫోన్లో ఆడుతున్నాడు, మంచి బండి వాడుతున్నాడు, బాగా విలాసంగా బతకచ్చు అనుకుంటుంది. తీరా పెళ్లి చేసుకోగానే ఇద్దరు పని చేసుకుంటే కానీ బతకలేని పరిస్థితి. అలా కూడా కొన్ని గొడవలు వస్తున్నాయి. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడితే ఇలాగ ఉంటుంది. పూర్వం అయితే మనకి ఫోన్ లైన్ లేవు, ఇట్నే ఈ చెరువుల్లో నీళ్ళే తీసుకుపోయే ఎక్కువ వాడుకునేవాళ్ళం ఒకప్పుడు. మనకి మంచిల కింద కూడా అట్లా ఉండేవి. ఇప్పుడు అన్నీ బోర్లు వచ్చేసినాయి కదా. ఈ బోర్లు రావడం వల్ల ఈ వర్షాలు కూడా తగ్గిపోయినాయి. వర్షాలు కానీ ఎప్పుడు పడితే ఇలా చెరువులు కలకలలాడుతుంటే పక్షులు ఇవన్నీ కూడా ప్రకృతి బాగా పచ్చంగా ఉంటుంది. పంటలన్నీ బాగా పండితే అందరం బాగుంటాం, సంతోషంగా ఉంటాం. కాకపోతే అందరూ కూడా కష్టపడి పని చేయాలి. ఎలా పని చేయాలి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. కష్టం చేయాలనుకుంటున్నారు కానీ చిన్నతనం అని చేయట్లేదు. వాస్తవంగా మనం ఏదో ఆనందాన్ని పొందుతున్నాం అనుకుంటున్నాం కానీ ప్రశాంతత లేకుండా సతమతం అయిపోతున్నాం. ఒక రెండు మూడు ఎకరాల పొలం ఉండి ఇట్లా పక్కన చెరువు ఉన్న కాడ కానీ పొలం కొనుక్కుంటే ఒక ఆయిల్ ఒక కరెంటు మోటార్ పెట్టుకొని హాయిగా పొలానికి ఆరుదడి పైర్లు వేసుకున్నా కూడా సంతోషంగా హ్యాపీగా జీవించవచ్చు. సాయంత్రం పూట చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇదే ప్రకృతిలో మనం ఎంత ప్రశాంతంగా ఇక్కడ ధ్యానం చేసుకునే చెరువు గట్టు మీద కూర్చొని ఎంత బాగుంటుందో చూడండి. ఇది పల్లెటూరు వాతావరణాన్ని మర్చారు చాలామంది. పల్లెటూరు వాతావరణం అంటే సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర పెట్టిన చెరువులు ఉండేవి. ఆ చెరువుకు సాయంత్రం రోజు సాయంత్రం పూట చెరువు గట్టు మీద మాట్లాడుకుంటా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం, పెద్దోళ్ళు పిల్లలు అందరం కూడా. చాలా బాగుంటుంది ఈ సాయంత్రం సమయంలో చెరువు గట్టు మీద కబుర్లు అంటే ఎంతో బాగుంటుంది. అది అక్కడ అది మనం మిస్ అయిపోతున్నాం. పట్టణాలు పట్టణాలు పట్టణాలని చాలామంది మళ్ళా ఇదే ఇదే వాతావరణానికి మళ్ళీ ఇష్టపడుతూ ఎక్కడికెక్కడికో పోయి జీవించాలనుకుంటాం. మన ఊరు పక్కనే ఉండే పల్లెటూర్లు. ఇక్కడికి వచ్చి రోజు కాసేపు గడిపిపోతే మనకి ఒక గంట రెండు గంటలు గడిపిపోతే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వర్షానికైతే జలకాలు ఎలా ఉంది. మా కనిగిరి పట్టణం చెరువులు నిండిని, ఇక్కడ ఈ చెరువులు నిండిని, అన్నీ నిండిని, చెరువులన్నీ కలకలలాడుతున్నాయి కాబట్టి రైతులు కూడా ఈ సంవత్సరం బాగానే సంతోషంగా ఉన్నారు మా ప్రాంతంలో. ఇంకా మిగతా చోట్ల వరి పంటకు వచ్చిన వరి దెబ్బతింది. అంటే ఇది ఏదన్నా జరిగినప్పుడు కొంతమందికి మంచి జరిగితే కొంతమంది చెడు జరిగింది. అందరికీ మంచి జరగాలంటే ఎప్పుడు జరగదు కదా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye. చూశారు కదా ఈ చెరువు పక్కన ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. ఇది మా ప్రాంతం అంటే ఇలా ఉంటుంది అనమాట. ఆ లోపల బండరాళ్ళు అవన్నీ చూశారు కదా. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.